Subscribe to my channel. And also press this bell icon.
గూడూరు వాల్మీకి సంఘ అధ్యక్షులుగా పుట్టపాశం రామాంజనేయులను ఏకగ్రీవ ఎన్నిక. సోమవారం నాడు స్థానిక గూడూరు గ్రామ వాల్మీకి పెద్దల ఆధ్వర్యంలో గూడూరు నగర పంచాయతీ వాల్మీకి సంఘ అధ్యక్షులుగా సింగనగేరి గూడూరు నగర పంచాయతీ కోఆప్షన్ సభ్యులు పుట్టపాశం రామాంజనేయులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా సెక్రటరీగా భోగేరి కొండమీది కేశవులు, కోశాధికారిగా కురుకుందగేరి కురుకుందు విజయ్ కుమార్ మరియు అడిషనల్ సెక్రటరీగా పడమర బీసీ కాలనీ రేవుల వెంకటేశ్వర్లను ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికైన వాల్మీకి సంఘం వారికి గ్రామ పెద్దలు మరియు యువకులు వారిని సన్మానించి భారీ ఎత్తున బాణసంచాలను పేల్చి మిఠాయిలు పంచుకొని హర్షం వ్యక్తం చేశారు.
గత పెద్దల ఆశీర్వాదంతో వాళ్ళు నిర్ణయించిన పద్ధతుల ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి నూతన కమిటీ ఏర్పడి మన కులానికి, కులంలో ఉన్న సమస్యలకు ముందుండి పోరాటం చేసే విషయంలో అయితేనేమి, మంచి చెడ్డలు జరిపించుకునే పండగ పబ్బాలు చేసుకునే విషయంలో అయితేనేమి, ఈ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో పెద్దలైనా సరే పిల్లలైనా సరే పని చేయాలనే ఉద్దేశంతో అప్పటి స్వర్గస్థులు పెద్ద మనుషులు ఏర్పాటు చేసిన పద్ధతి ఇది. దాన్ని ఈరోజు కొనసాగిస్తూ 3 సంవత్సరాలు కంప్లీట్ అయినందున నూతన కమిటీ ఈరోజు ఏర్పడింది. మరి వాళ్ళందరికీ కూడా భగవంతుని ఆశీస్సులతో పాటు, వాల్మీకి తాత ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలా. ఏదైనా మంచి చెడ్డ జరిగినా, తప్పులు జరిగినా కూడా పెద్దలందరూ కలిసికట్టుగా ఉండి దాన్ని సర్దిద్దుకొని ఈ కమిటీ ముందుకు పోవడానికి అందరూ సహకరిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి.